Hello, this is Neeraja talks. Welcome back to our channel. ఈరోజు Maguva o Maguva సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అంతకంటే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీరు రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అలాగే నేను చెప్పే స్టోరీ కూడా స్కిప్ చేయకుండా వినండి, అప్పుడే కథ ఏంటని అర్థమవుతుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. చిన్నప్పుడు ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని చెప్పాను కదా అమ్మాయి గారు, ఆ అమ్మాయి ఏక్తార వాయిస్తుంటే నేను చూసి నేర్చుకున్నానండి అని అంటాడు చంటి. సింధూరకు అర్థమైపోతుంది తను ప్రేమించింది తననే అని. తర్వాత చంటి సంగీతం వాయించుకుంటూ ఊహల్లో ఉంటాడు. తర్వాత సింధూర చంటి గురించి ఆలోచిస్తూ చిన్ననాటి జ్ఞాపకాలు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే చంటి అక్కడికి వస్తాడు. ఏంటమ్మాయి గారు, ఏంటండి అంతగా ఆలోచిస్తున్నారు అంటాడు చంటి. అప్పుడు సింధూర, ఏం లేదు చంటి, అవును చిన్నప్పుడు నువ్వు ప్రేమించిన అమ్మాయికి గుర్తుగా నీ దగ్గర ఏమైనా ఉందా అని అంటుంది సింధూర. ఉంది అమ్మాయి గారు అని తను దాచుకున్న పెట్టెలోంచి ఒక బ్రాస్లెట్ తీసుకొస్తాడు. అది చూపించిన వెంటనే సింధూర తను చాలా బాధపడుతుంటుంది. ఎందుకంటే తను చిన్నప్పుడు ముఖపరిచయం లేకుండానే ఎన్నో అల్లర్లు చేస్తుంటారు. చంటి సింధూర ఏక్తార విరిగిపోతే అది బాగు చేస్తాడు. సింధూర తనకి గుర్తుగా తన చేతి బ్రాస్లెట్ని అక్కడ తీసుకోమని పెట్టి వెళ్ళిపోతుంది. అది ఎంతో భద్రంగా దాచుకున్నాడు చంటి. అందుకే సింధూర అంతలా బాధపడుతుంటుంది. దీన్ని ఇంత భద్రంగా దాచుకున్నాను అమ్మాయి గారు, దీన్నే ఇంత భద్రంగా దాచుకున్నానంటే నేను ప్రేమించిన అమ్మాయిని నా గుండెల్లో పదిలంగా దాచుకున్నాను అని చెప్తుంటాడు. అప్పుడు సింధూర చాలా బాధపడుతూ ఉంటుంది. తరువాత చంటి మంచు మల్లిక చేస్తూ ఉంటాడు. సింధూర అక్కడికి వచ్చి, చంటి నాకు ఒక మాట ఇస్తావా అని అంటుంది. ఏంటి అమ్మాయి గారు చెప్పండి అంటే, నువ్వు చిన్నప్పుడు ప్రేమించిన అమ్మాయిని మర్చిపోవాలి, నా మీద ఏమాత్రం గౌరవం అభిమానం ఉంటే మాటివ్వు అని అంటుంది సింధూర. ఏంటి అమ్మాయి గారు జోక్ చేస్తున్నారా అని అంటాడు చంటి. లేదు, నువ్వు ఆ అమ్మాయిని తలుచుకుంటూ పిచ్చోడు అయిపోతావు, నీ జీవితం అంతా వేస్ట్ అయిపోతుంది. అలా కాకూడదంటే నా మీద ఏమాత్రం అభిమానం ఉంటే నాకు మాట ఇవ్వు అని అంటుంది. ఎందుకంటే అమ్మాయి గారు నన్ను ఇలా చేస్తున్నారు, నేను ప్రేమించిన అమ్మాయి లేకపోతే నేను బ్రతకలేను, తను నా ప్రాణం అంటూ తన చేతులు పట్టుకున్న ప్రేమను గెలిపించు అంటూ రిక్వెస్ట్ చేస్తుంటాడు చంటి. చాముండి ఇదంతా చూసి చంచలమ్మని తీసుకొని వస్తుంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేసి చంటి సింధూర చేతులు పట్టుకోవడం చూసి అపార్థం చేసుకొని బసవయ్యను కొరడా తెమ్మంటుంది చంచలమ్మ. వెంటనే చంటిని చాలా కొడుతుంటుంది. సింధూర వద్దు అత్తమ్మ అని చెప్పినప్పటికీ తను వినిపించుకోదు. అప్పుడు సింధూర, వద్దత్తమ్మ, తను ప్రేమించింది నిజమే, కానీ నన్ను కాదు, తను చిన్నప్పటి నుంచి ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు, ఆ విషయమే నాకు చెప్తున్నాడు అని చెప్పగానే షాక్ అవుతుంది. ఈ విషయం నాకే కాదత్తమ్మ, మామయ్య కూడా తెలుసు అని అనగానే అవును అని చెప్తాడు కేశవ. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చంటి ప్రతిరోజు కూడా తను చిన్నప్పటి నుండి ప్రేమించిన అమ్మాయి గురించి చెప్తూ ఉంటాడు అమ్మగారు అని అక్కడ ఉన్న వాళ్ళందరూ అంటారు. చంచలమ్మ బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతుంటుంది. తర్వాత చంటి తనకు తగిలిన గాయాలను తలుచుకుంటూ బాధపడుతూ ఉండగా బసవయ్య వచ్చేసి అమ్మగారు పిలుస్తున్నారు రా అంటూ తనని తీసుకెళ్తాడు.
అప్పుడు చంటి, అమ్మగారు నా తలపైన మాత్రం కొట్టకండి, నాకు తలనొప్పి వస్తుంటుంది, మరి ఎక్కడైనా మీరు కొట్టండి అని అడుగుతాడు అమాయకంగా. అప్పుడు చెంచలమ్మ, నేను నిన్ను కొట్టను చంటి అని, అవును నువ్వు చిన్నప్పటి నుండి ప్రేమించిన అమ్మాయి అంటున్నావు కదా, ఆ అమ్మాయి వివరాలు చెప్పు అని అంటుంది చెంచలమ్మ. అప్పుడు చంటి తన స్టోరీ మొత్తం చెప్తాడు. ఇదంతా కూడా సింధూర వింటుంటుంది. తర్వాత చంటి, నేను ప్రేమించిన అమ్మాయిని మీరే దగ్గరుండి మా పెళ్లి జరిపించాలి అమ్మగారు, అలా అని నాకు మాట ఇవ్వు అంటాడు చంటి. అప్పుడు చెంచలమ్మ ఏమీ ఆలోచించకుండా, నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎవరైనా ఎక్కడ ఉన్నా సరే ఖచ్చితంగా మీ పెళ్ళి నేను జరిపిస్తాను అని మాటిస్తుండగా సింధూర, వద్దత్తయ్య ఆపండి, మీరు మాట ఇవ్వకండి అని అంటుంది. చంచలమ్మకి ఏమీ అర్థం కాక ఆలోచిస్తుంటుంది. కానీ సింధూర తనను చిన్నప్పుడు ప్రేమించిన అమ్మాయి అని చంటికి ఎప్పుడు తెలుస్తుందో ఏమో. మరి మా వీడియో మీకు ఎలా అనిపించిందో, మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.